January first twenty twenty six మేము ముగ్గురం ఫ్రెండ్స్ కలిసి పేరుపాలెం బీచ్కి వెళ్ళాం. బీచ్లో బాగా వీడియోలు అవి తీసుకుని ఎంజాయ్ చేసి వచ్చేసాం. కానీ ఇంటికి వచ్చాక ఆ వీడియోస్లో ఒక వింత విషయం నోటీస్ చేసాం. ఇలాంటిది ఈ ఒక్క వీడియోలోనే కాకుండా నాకు టూ త్రీ క్లిప్స్లో కనపడింది. ఇదేంటా అని కొంచెం రీసెర్చ్ చేయగా నాకు తెలిసింది ఏంటంటే ఇది హ్యూమన్ మేడ్ ఆబ్జెక్ట్ అయితే కాదు. మన అట్మాస్ఫియర్లో ఇప్పటి వరకు ఇంత ఫాస్ట్గా తిరిగే ఆబ్జెక్టే లేదు. దీని మీద నేను కొంచెం రీసెర్చ్ చేయగా నాకు యూట్యూబ్లో ఒక వీడియో దొరికింది. ఈ వీడియోని బేస్ చేసుకుని ఈ ఆబ్జెక్ట్ ఏంటనేది నేను తెలుసుకోవడానికి ప్రయత్నించాను. అయితే January first twenty twenty six నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ కార్ వేసుకుని పేరుపాలెం బీచ్కి అయితే బయలుదేరాం. నర్సాపురంలో కార్ని బోట్లోకి ఎక్కించి పేరుపాలెంకి అయితే చేరుకున్నాం. దాని ముందు రోజు అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఆ బీచ్లో ఒక కార్ యాక్సిడెంట్ జరిగింది. కార్లో స్పీడ్గా వెళ్ళి నదిలో పడిపోవడం వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. సో అందుకే మేము బోట్లో వెళ్ళినప్పుడు ఒక ఆయన మమ్మల్ని జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పాడు. సమయం మధ్యాహ్నం నాలుగు గంటలు. మేము ముగ్గురం సరదాగా వీడియోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. అయితే అరౌండ్గా ఫోర్ ఫార్టీ ఆ టైంకి మా వీడియోస్లో ఒక వింతైన ఆబ్జెక్ట్ కనపడింది. ఇది మేము ముందు నోటీస్ చేయలేదు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని రోజులకి మా ఫ్రెండ్ దీన్ని నోటీస్ చేశాడు. ఫస్ట్ ఈ ఒక్క క్లిప్లోనే మేము ఈ ఆబ్జెక్ట్ని నోటీస్ చేసాం. నాకు యూట్యూబ్లో దొరికిన ఒక వీడియో సహాయంతో నేను ఒక క్యాలిక్యులేషన్ చేశాను. అయితే వీడియోను స్లో చేసి చూడగా ఇది మాకు కనపడింది only zero point two seconds మాత్రమే. ఈ వీడియో బట్టి నేను ఒక అంచనాకు అయితే వచ్చాను. జీరో పాయింట్ టూ సెకండ్స్లో ఈ ఆబ్జెక్ట్ ట్రావెల్ చేసిన డిస్టెన్స్ నేను దగ్గరగా మూడు వందల మీటర్ల వరకు అంచనా వేశాను. అంటే జీరో పాయింట్ టూ సెకండ్స్కి ఇది త్రీ హండ్రెడ్ మీటర్స్ ట్రావెల్ చేసింది. ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటే వన్ సెకండ్కి పదిహేను వందల మీటర్ల వరకు ట్రావెల్ చేసింది. అంటే సెకండ్కి దగ్గర దగ్గరగా ఒకటిన్నర కిలోమీటర్ ట్రావెల్ చేసింది. ఇప్పటి వరకు మనిషి కనుక్కున్న ఫాస్టెస్ట్ జెట్ యొక్క స్పీడ్ గంటకి మూడు వేల ఐదు వందల నలభై కిలోమీటర్లు. ఆ జెట్ పేరు S R seventy one Blackbird. Speed యొక్క sound three hundred forty meter per second. కానీ ఈ ఆబ్జెక్ట్ స్పీడ్ యొక్క సౌండ్ కన్నా ఐదు శాతం ఎక్కువ వేగంతో వెళ్తుంది. ఈ క్లిప్ని స్లో డౌన్ చేసి చూసినా మాకు ఆబ్జెక్ట్ అంత క్లియర్గా కనపడలేదు. ఇది కెమెరా రిఫ్లెక్షన్ మాత్రమే అనుకునేసరికి మాకు వేరే వీడియోలో కూడా ఇది కనపడింది. నేను చెప్పిన యూట్యూబ్ వీడియోలో కూడా ఇతనికి సేమ్ కైండ్ ఆఫ్ ఆబ్జెక్ట్ అయితే కనపడింది. ఫైనల్గా నేను అనుకుంటుంది ఏంటంటే ఇదైతే ఒక హ్యూమన్ తయారు చేసిన ఆబ్జెక్ట్ అయితే కాదు. ఎందుకంటే ఇది ఒక జెట్ ఆర్ రాకెట్ అయి ఉంటే దీని యొక్క సౌండ్ వేవ్స్ మా వరకు వచ్చేవి. ఇక వెంటనే సిక్స్ ఓ క్లాక్కి మేము అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇది చూసిన వెంటనే మా ఫ్రెండ్ అయితే దీని మీద ఒక వీడియో చేయమన్నాడు. కానీ నేనైతే ఇంతవరకు ఒక కంక్లూజన్కి రాలేకపోయాను.